ఓంకారేశ్వరా, తండ్రి పరమేశ్వరా. ఏమిటి విచిత్రం ఈ మాయాజాలం? చూస్తున్నంతసేపు నా చేరువనే ఉంటావు, తూలిపోగానే నువ్వు మాయమైపోతావు. నా మదిలో నిన్ను బంధించ సాధ్యం కాదంటావా? శివ శివ అంటూ నే తపిస్తున్నానయ్యా. నా కనులలో నిన్ను బంధించాలని ఎన్నో ప్రయత్నాలు.
శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివాలయాల్లో నిద్రిస్తూ నా అదృష్టంగా భావిస్తున్నాను. ఓం నమఃశివాయ, అరుణాచలేశ్వరాయ నమఃశివాయ. స్వామి అయ్యా, దీని గురించి మనకి క్షేత్రం గురించి కొద్దిగా ఒకసారి చెప్తారా? ఒకసారి. అక్కడ.
ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమఃశివాయ.
అయ్యా, ఇది ఎప్పుడుది? గుడి ఎప్పుడుది? ఇది ఎవరు స్థాపించారు? ఎట్లా? ఈ పురాణం
ఈ గుడి చాలా పురాతనమైనది. ఈ గుడి చాలా పురాతనమైన దేవస్థానం.
అయ్యా.
ఇక్కడ భీముడు ప్రతిష్ఠించాడని ఈ శివలింగాన్ని అంటూ ఉంటారు.
అయ్యా.
భీముడు యుద్ధం తర్వాత దేశాన్నంతా సంచరిస్తుండగా భీమగుండం అనే గ్రామంలో శ్మశానంలో ఒక బావి ఉన్నది.
అయ్యా.
ఆ బావిలో ఇలాంటి శివలింగాలు, ఐదు లింగాలు భీముని కానొచ్చినాయి. అదే గ్రామంలో భీముడు విశ్రాంతి తీసుకుంటుండగా పరమేశ్వరుడు భీముని కలలోకి వచ్చి, నేను ఈ విధంగా ఆడ బావిలో ఉన్నాను, నన్ను తీసి బయట బయట పెట్టమని భీమునికి శివుడు కలలో కనిపించి చెప్తాడు. భీముడు అప్పుడే ఈ గ్రామానికి వస్తాడు. ఈ గ్రామంలో ఒక్క శివలింగం తప్ప పార్వతీదేవి, ఇది విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు అందరూ ఉంటారు. కానీ శివుడు మాత్రం ఉండడు అని అప్పుడు ఆ భీమగుండంలో ఒక శివలింగాన్ని తీసుకొని వచ్చి భీముడు ఈ గర్భగుడిలో ప్రతిష్ఠిస్తాడు. అందుకే నేను భీమలింగేశ్వర స్వామి అంటాడు. ఈ దేశంలోనే భీముడు ప్రతిష్ఠించిన లింగాలలో ఇది మూడవ లింగం అంటుంటారు. ఇక్కడ స్వామివారికి ప్రతి కార్తీక మాసంలో వారం వారం విశేష అభిషేకాలు, విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి కార్తీక పౌర్ణమికి స్వామివారికి జ్వాలాతోరణం, మహాశివరాత్రికి స్వామివారికి కళ్యాణోత్సవం, అలాగే సాయంకాలం పూట నందివాహన సేవ కూడా జరుగుతుంది. అదేవిధంగా అర్ధరాత్రి 12 గంటలకు స్వామివారికి మహాశివరాత్రి రోజున విశేష అభిషేకాలు కూడా జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి ఎవరైనా పెళ్లి కానోళ్ళు, సర్పదోషము, నాగదోషము ఉన్నవాళ్ళు 7 వారాలు స్వామివారికి పంచామృతాభిషేకం చేయిస్తే వాళ్ళ దోషాలు తొలగి వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సర్పదోషము, నాగదోషం ఉన్న వాళ్ళకు తొలగిపోతాయి అంటున్నారు. ఓం నమఃశివాయ.
ఈ టెంపుల్ పేరేంటయ్యా?
శ్రీ జననీ సమేత భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానం.
ఏంటి సార్?
జననీ సమేత భీమలింగేశ్వర స్వామి దేవస్థానం.
ఇది ప్రజెంట్ ఎండోమెంట్లో ఉంది.
ఎండోమెంట్లో.
మీరు తరతరాల నుంచి మీరే, మీ వంశీకులే ఇక్కడ అర్చకులు చేస్తున్నారు.
చేస్తారు,
భక్తి ద్రవ్యవిచారిణి.
ఇక్కడ చాలా నమ్మకమైన శివాలయం ఇది. మొత్తం అంతా కూడా అతి పురాతనమైన శివాలయం.
సంసది. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం గురు.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. శంభో శివ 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 నారాయణ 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 హరి ఓం.
నమస్కారం.